దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్లో జాయిన్ అయిన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుని బిడ్డలారా, మనం సేవిస్తున్న దేవుడు బలమైన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు. ఈ సంవత్సరానికి దేవుడు మనకిచ్చిన అంశము, నా దేవుడు తన కృపను కలగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరం. అంటే దేవుడు తన కృపను మనకు కలగడానికి ఆజ్ఞాపించే దేవుడై ఉంటున్నాడు. ఆయన కృప ద్వారానే మనం రక్షణ పొందాము. ఆయన కృప ద్వారానే మనం సమస్తం పొందుకుంటున్నాం. కృప గురించి దేవుని వాక్యంలో చెప్పమన్న మాటలు, యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది అని నూట పదిహేడో, ఆయన కృప నిరంతరం ఉండును అని నూట ముప్పై ఆరవ కీర్తనలో, పర్వతాలు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నాకు కృప నిన్ను విడిచిపోదు అని యెషయా గ్రంథం యాభై నాలుగు పదో వచనంలోను ఈ విధంగా కృపను గురించి ఎక్కువగా రాయబడింది. మీరు కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు అని ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయంలో రాయబడింది. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో ఏ భేదమును లేదు, అందరినూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. నమ్ము వారిని ఉచితంగా నీతిమంతులుగా తీర్చడానికి దేవుడు తన కృపను కలగని ఆజ్ఞాపిస్తున్నాడు అని. కనుక ఆయన కృప ద్వారానే మనం రక్షింపబడి ఉన్నాము. కనుక కృపను మన ఎడల చూపిస్తున్నాడు కనుకనే ఆ కృపను పొందుకున్న మనము దేవుని మహిమపరచాల్సిన వారమై ఉంటుంది. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మరి ఇప్పటి వరకు ఆ ఇరవై పాయింట్లు అయితే ధ్యానించాము. ఈ రెండు వేల ఇరవై ఐదు మొదలుపెట్టినప్పటి నుండి కొంచెము ఒక త్రీ పాయింట్స్ విషయంలో కొంచెం తబ్బిబ్బయింది. ఎందుకంటే జర్మియా ప్రార్థనలు ఒక వారం అడ్డొచ్చినందుకు ఆ వారం నేను చెప్పలేదు కనుక అది దాటేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు చెప్పడం జరిగింది. అయితే జర్మియా ప్రార్థనలు జరిగిన ఆ వారము నేను రాసుకున్న దాని ప్రకారంగా ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు పాయింట్లు చెప్పాలి. అయితే ఇరవై ఒకటో పాయింట్ కొరకు మనం జెకర్యా గ్రంథము మూడవ అధ్యాయము నాలుగో వచనము చదువుకుందాం. దూత దగ్గర నిలిచిన వారిని పిలిచి ఇతని మైల బట్టలు తీసివేయడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రాలతో నిన్ను అలంకరించుతున్నాను అని సెలవిచ్చెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, మరి ఆ యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలవబడి ఉన్నాడు. నిలబడి ఉంటే సాతాను ఏం చేస్తుంది? ఫిర్యాది అయి చెప్తుంది ఏమని అంటే, ఇతడు మలిన వస్త్రములు ధరించి ఉన్నాడు, ఇతని మలిన వస్త్రాలను తీసేయాలి కదా అని సాతాను కంప్లైంట్ చేస్తున్నాడు దేవుని దూత దగ్గర. కానీ దేవుడు అంటున్నాడు, ఇదిగో అతడు అగ్నిలో నుండి తీసిన కొరివిలాగానే ఉన్నాడు. అగ్నిలో నుండి తీసిన కొరివి ఎర్రని నిప్పు కణంకు ఏదన్నా మాలిన్యం అంటుందా అండి? ధూళి, దుమ్ము, గడ్డి ఏది వచ్చినా కూడా కాల్చేస్తుంది ఆ కొరివి, ఆ నిప్పు. ఆ విధంగానే యెహోషువ ఒక నిప్పులోను అది అగ్నిలో నుండి తీసిన కొరివిలాగానే పరిశుద్ధంగా ఉన్నాడు. ఆయన మీద నువ్వెందుకు కంప్లైంట్ చేస్తున్నావు అని ఆ దేవుడు సాతాన్ను గద్దిస్తూ ఉన్నాడు. అంతేకాదు, యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై ఉండరు అని ఉంది. మలిన వస్త్రములు ఎక్కడి అండి? నిజానికి ప్రధాన యాజకుడైన యెహోషువ నిలవబడి ఉన్నాడు. సాతాను ఏమో కంప్లైంట్ చేస్తుంది, ఏమని? ఆ అతడు మలిన వస్త్రాలు ధరించి నిలబడ్డాడు ఏంటి, ఆ దేవుని యాజకుడు అయ్యుండి మలిన వస్త్రాలు ఉండొచ్చా అని కంప్లైంట్ చేస్తుంది. కానీ దేవుడు అంటున్నాడు, అతడు అగ్నిలో నుండి తీసి తీసిన కొరివిలాగా ఉన్నాడు. అగ్నిలో నుండి తీసిన కొరివి ఎర్రగా నిప్పు కనకనలాడుతూ ఉంటుంది కదండి. అది దుమ్ము కానీ ధూళి కానీ ఏదన్నా వచ్చినా గడ్డిపోచు వచ్చినా కూడా కాల్చేస్తుంది కదా. అలాగే అతడు అగ్నిలో నుండి తీసిన కొరివిలాగానే ఉన్నాడు అని చెప్పుతూ అతని మలిన వస్త్రాలు తీసేయమని ఆజ్ఞాపించింది. దేవుని బిడ్డారా, మలిన వస్త్రాలు యాజకునికి ఎక్కడి నుండి వచ్చినాయి అన్నప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను వ్యక్తిగతంగా నా తెల్ల చీర, నేను నా ఇష్టమైన కలర్ అన్నట్టు అది వైట్. అయితే తెల్ల చీర కట్టుకొని సపోజు రోడ్డు మీద ఆటోలో వెళ్తున్నా అనుకోండి. వెళ్తూ ఉంటే ప్రక్కకు ఒక వెహికల్ వచ్చేసి ఆ వర్షం పడ్డప్పుడు నిలువున్న ఆ నీటి లోపల టైరు పడిపోయి అది ఎగిరి తెల్ల చీర కట్టు, నువ్వు ఇంకేదన్నా కట్టుకో, ఏ వెహికల్ అన్నా పోతా ఉండు, నీ మీద పడుతుంది. అంటే అది నువ్వు చేసిన పొరపాటు కాదు, ఎదుటివారి పొరపాట్ల ద్వారా నీ మీదకి వచ్చి పడ్డటువంటి ఆ బురద నీళ్ళు అన్నట్టు. అట్లనే యెహోషువ ప్రధాన యాజకుడు అయి ఉన్నాడు. ఆయన దేవుని సన్నిధిలో ఏ పాపం లేనివాడుగానే నిలబడ్డా కూడా మలిన వస్త్రాలు అతనికి ఉన్నందుకు సాతాను ఫిర్యాదు అవుతుంది. అలాగే ఇప్పుడు మనందరి మీద కూడా అపవాది ఏదో ఒక నేరారోపణ చేస్తూనే ఉంటాడు. ఆ ఇస్రా యేసుప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు, నరావతారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు శిష్యులు ఆయన వెంట ఉంటే ఆకలి కొని వెన్నులు త్రుంచుకొని తింటా ఉంటారు. తింటూ తింటూ ఉంటే, ఇదిగో విశ్రాంతి దినంలో నీ శిష్యులు ఎందుకు వెన్నులు త్రుంచుకొని తింటా ఉన్నారు అంటే కంప్లైంట్ చేసే వాళ్ళు అంతటా ఉంటారు అన్నట్టు. నువ్వు ఏ పని చేసినా కూడా నీ మీద నేరారోపణ చేసేవాళ్ళు నీ చుట్టే ఉంటారు. యేసుప్రభు బోధ వినడానికి అందరూ ఒకే ఉద్దేశంతో వచ్చింది అనుకుంటారా? కొంతమంది ఏమో యేసుప్రభు రొట్టెలు ఇస్తే తినడానికి, కొంతమంది ఏమో రోగాలు స్వస్థత పరుస్తాడని వచ్చారు, కొంతమంది ఏమో తప్పు పట్టడానికి కూడా వచ్చారు. అవునండి, మనము ఏ పని చేస్తున్నా కూడా మనల్ని అందరూ సహృదయంతో స్వీకరించరు, కానీ తప్పు పట్టేవారు మన చుట్టూ ఉంటూనే ఉంటారు. అయినా పర్వాలేదు, ఆ తప్పు పట్టే లక్షణము, నేరారోపణ చేసే లక్షణము అది దేవుని నుండి వచ్చేదైతే కాదు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఉంది, నేరం మోపువాడెవడు? నేరం మోపేవాడు అపవాది. నీతిమంతులుగా తీర్చేదెవరు? ప్రభు అయిన క్రీస్తు. సాతాను ఫిర్యాది అయి మన మీద ఏ సాకులు చెప్పినా, చాడీలు చెప్పినా దేవుడు యేసు ప్రభు అంటాడు, ప్రభువా ఆ బిడ్డ కొరకు నేను గార్చిన రక్తాన్ని చూడు ప్రభువా, నేను ఆమెను శుద్ధీకరించడానికే కదా నేను సిల్వలో కార్చిన రక్తము ఆమెను శుద్ధీకరించడానికే కదా అని యేసు ప్రభు చెప్తూ ఉంటాడు. కనుక దేవుని బిడ్డలారా, ఈ యొక్క యెహోషువ మీద సాతాను ఫిర్యాది అయి నిలబడ్డాడు. ఏమని ఫిర్యాదు చేస్తుండు? ఇతడు మలిన వస్త్రాలు ధరించిండు అని అంటున్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, అగ్నిలో నుండి తీసిన కొరివిలాగా ఉన్నాడు ఆయన అని అంటున్నాడు. అంతేకాదు, దగ్గర నిలిచిన వారిని పిలిచి ఇతని మైల బట్టలు తీసివేయడని ఆజ్ఞాపించి, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, నీవు దేవుని పని చేస్తున్నప్పుడు నీ మీద బురద జల్లే వాళ్ళు చాలా మంది ఉంటుండొచ్చు, కానీ ఆ మలిన వస్త్రాలను తీసేయడానికి దేవుడు ఆజ్ఞాపిస్తాడు. నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చెను. గనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, ప్రశస్తమైన వస్త్రముతో నిన్ను అలంకరించే దేవుడు. మనము పాప వస్త్రాలు, మలిన వస్త్రాలు ధరించి ఉన్నప్పుడు డాగును తొలగించడానికి యేసయ్య తన రక్తాన్ని కార్చి మనల్ని శుద్ధీకరించి మనల్ని మంచి ప్రశస్తమైన వస్త్రంతో అలంకరించే దేవుడు అంటున్నాడు. లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గర ఆస్తిని పంచుకొని తండ్రి దగ్గర ఉండకుండా దూరం వెళ్ళిపోయాడు. ఎందుకు? ఏ పని చేసినా తల్లిదండ్రులు చెక్ చేస్తారు కదండి, అక్కడెందుకు కూర్చున్నావు, ఇక్కడెందుకు నిలబడ్డావు, అది ఎందుకు సీన్ చూస్తున్నావు, టీవీలో చూడకూడని దృశ్యాలు ఎందుకు చూస్తున్నావు, చదువుకోమంటే ఎందుకు చదువుకోవట్లేదు, ఇవన్నీ మేలు కొరకే కదండి తల్లిదండ్రులు గద్దించి బుద్ధి చెప్పేది. కానీ అవన్నీ అపార్థం చేసుకుంటారు అన్నట్టు. ఎందుకంటే వాళ్లకు అందమైన లోకంలో, రంగురంగుల లోకంలో కనబడేదంతా చాలా బాగుంది అనుకుంటారు. కానీ దాని వెనుక ఇప్పుడు చేప పట్టడానికి ఎర్ర పెడతారు, గాలానికి ఎర్ర పెడతారు. చేప ఏం చేస్తుంది? ఆ ఎర్రను తిందామని వచ్చి గాలానికి చిక్కుకపోద్ది అది. అప్పుడు ఆ చేపను లాగేసుకుంటారు. అలాగే సాతాను కూడా అందమైన దాన్ని చూపించి ఆ ఆ చూప చూడడానికి ఆకర్షింపబడి అది చూస్తున్నప్పుడు మన ద్వారా చూడకూడని దృశ్యాలు చూడడం ద్వారా తప్పులు చేయించి, దేవుని బిడ్డలారా, యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో యోబు అంటాడు, నేను నా కన్నులతో నిబంధన చేసుకున్నా. దేవుని బిడ్డ, దేవుని బిడ్డలమైన మనము మన ప్రతి అవయవంతో నిబంధన చేసుకోవాల. నడవకూడని స్థలంలోనికి పోకూడదు, మనం చేయకూడని పనులు చేయకూడదు, దొంగ లెక్కలు రాయొద్దు కదా, లంచాలు తీసుకోవద్దు కదా, వడ్డీలు తీసుకోవద్దు కదా. మన చేతులు పరిశుద్ధంగా ఉండాలని అంటే చేతులు దేవునికి సమర్పించుకోవాలి. చూడకూడని దృశ్యాలు చూడొద్దు అన్నప్పుడు కన్నులు దేవునికి సమర్పించుకోవాలి. గనక మన అవయవాల ద్వారా తప్పులు చేపియాలని సాతాను చూస్తూ ఉంటుంది. కానీ దేవుడు మనల్ని గద్దించి హెచ్చరించి బుద్ధి చెప్పి తప్పు చేయకుండా చూస్తాడు. ఈ లోకంలో తల్లిదండ్రులు ఏ విధంగా బుద్ధి చెప్తారో అలాగ దేవుడు చేస్తాడు, చెప్తాడు మనకు. సరే, ఈ యొక్క యెహోషువ మీద సాతాను ఫిర్యాది అయి నిలబడితే మలిన వస్త్రాలు తీసేయమని దూతకు చెప్తూ ఉన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి దగ్గర ఆస్తి పంచుకొని వెళ్ళిపోయి దుర్వ్యాపారం వల్ల ఆస్తి అంతా వ్యర్థం చేసి చివరికి తినడానికి కూడా ఏమీ లేని స్థితి ఏర్పడ్డప్పుడు తండ్రి గుర్తొచ్చాడు. నా తండ్రి ఇంట ఎంతోమంది కూలివారికి ఆహారం సమృద్ధిగా ఉంది, నేనెందుకు ఇక్కడ పందులు తినే పొట్టుతోటి తిందామంటే కూడా నాకు ఎవరు ఏమి ఇయ్యట్లేదు. ఆ పందులు తినే పొట్టు తిందామంటే కూడా యజమాని గమనించి పందులకి వేయాల్సిన పొట్టు నువ్వు తింటున్నావు, మరి పందులు ఎలాగో బలం పొందుతాయి అని ఆ విధంగా కోప్పడుతుండేమో. ఆ పొట్టు కూడా దొరకనందుకే తండ్రి గుర్తొచ్చాడు. దేవుని బిడ్డలారా, చాలాసార్లు దేవుడు మనల్ని ప్రేమించి మనకు సమృద్ధి అయిన జీవనం ఇస్తే అది బాగలేదని లోకాకర్షణ వైపు వెళ్ళిపోతాం. కానీ లోకమాలిన్యమును అంటించుకున్న తర్వాత మనకు గుర్తొచ్చేది ఎవరు అని అంటే, అయ్యో నా దేవుని దగ్గర ఉంటే నేను, నా తండ్రి దగ్గర ఉంటే నేను ఎంత సమృద్ధిలో బ్రతుకుతా కదా, అసలు అక్కడ పనివారికే ఉంది కదా, నేను కుమారుణ్ణి అయి ఉండి యాతన పడుతున్నందుకు అని అప్పుడు బుద్ధి వస్తుంది. సరే, ఏది ఏమైనా ఇక్కడ యెహోషువ ప్రధాన యాజకుడైన యెహోషువ మీద కంప్లైంట్ చేస్తూ సాతాను నిలబడ్డది. కానీ దేవుడు మాత్రము అగ్నిలో నుండి తీసిన కొరివిలాగానే ఉన్నాడు అని మెచ్చుకుంటూ అతనికి ప్రశస్త వస్త్రాలు ధరింపజేయమని చెప్తూ ఉన్నాడు. అతని తల మీద తెల్లని పాగా పెట్టించుడని నేను మనవి చేయగా వారు అతని తల మీద తెల్లని పాగా పెట్టి వస్త్రములతో అతన్ని అలంకరించిరి. యెహోవా దూత దగ్గర నిలుచుండెను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుడు తన కృప ద్వారా మనకు ప్రశస్త వస్త్రములను ధరింపజేస్తుండు. రూల్ ప్రకారంగా కాదండి, కృప ద్వారా. అనర్హులమైన మనల్ని అర్హులుగా చేసిందే కృప. గనక మన మలిన వస్త్రాలను తీసివేసి మనకు ప్రశస్త వస్త్రాలు ధరింపజేసింది ఆయన కృపనే. గనక దేవునికి స్తోత్రం. దేవుడు తన కృపను కలగని ఆజ్ఞాపించి మనకు మలిన వస్త్రాలు తీసివేసి ప్రశస్త వస్త్రాలు ధరింపజేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరొక పాయింట్ చెప్తానండి. మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనాల్లో చూసుకుందాము. మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొన్న ఎడల దీని వలన ఆయన ఎరిగి ఉన్నామని తెలుసుకుందాము. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి వెంబడించడానికి తీర్మానం చేసుకున్న ప్రతి ఒక్కరికి దేవుడు ఆజ్ఞలను ఆజ్ఞాపిస్తూ ఉంటాడు. ఏదైనా ఒక ఆర్గనైజేషన్లో నీవు పని చేయాలనుకున్నావు అనుకో, వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తారా చెప్పరా? మాకు సమీపంలో ఒక స్కూల్ ఉంది, మంచి సెంట్ పాయ్ స్కూల్ అని ఒక స్కూల్ ఉంది. అందులో పిల్లలకు సీట్లు దొరకాలంటే చాలా కష్టం. కానీ దొరికిన తర్వాత వాళ్ళు చెప్తారు, ఇదిగో ఇంత ఫీజు కట్టాలి, ఈ డేట్ లోపలనే కట్టాలి, యూనిఫామ్ వేసుకోవాలి, ఎయిట్ లోపల రావాలి, త్రీ థర్టీ వరకు ఉండాలి, గనుక స్కూల్ రూల్స్ ఇవి, స్కూల్ రూల్స్ను దాటిపోవద్దు. అలాగే ఏదైనా ఆర్గనైజేషన్లో నువ్వు పని చేస్తున్నావు అనుకో, వాళ్ళు కూడా చెప్తారు టెన్ టు ఫైవ్ నువ్వు డ్యూటీ చేయాలి, ఫోన్ చేయేది డ్యూటీలో ఉన్నప్పుడు ఫోన్లు ఎత్తకూడదు, మరి నువ్వు కష్టపడి క్రమంగా పని చేస్తే నీకు జీతం ఇంత ఇస్తాము అని ఆ విధంగా అగ్రిమెంట్ చేసుకుంటారు కదా. దేవుని బిడ్డలారా, మన మనం ఆయన ఆజ్ఞలను గైకొన్న ఎడల దీని వలననే ఆయన ఎరిగి ఉన్నామని తెలుసుకుందాము. ఆయన ఆజ్ఞలను గైకొనాలండి, దాని వలననే మనము ఆయన ఎరిగి ఉన్నామని అర్థమవుతుంది. దేవుడు సెలవిచ్చిన ఆజ్ఞలను గైకొనుకో గైకొనకుండా ఆ విధంగా మనం జీవిస్తే మరి దేవుడు యాక్సెప్ట్ చేస్తాడా మనల్ని? చెయ్యడు. ఆయన ఎరిగున్నామని చెప్పుకోవచ్చు, ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు. దేవుని బిడ్డ, దేవుణ్ణి ఎరిగి ఉన్నాను అని చెప్పుకునే వారందరూ ఆయన ఆజ్ఞలను గైకొనాలి. ఏసయ్య నిన్ను వెన్నంటగాని ఆజ్ఞల మార్గము కనిపించెనే, నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన త్రోవలు సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. దేవుని బిడ్డ, యేసయ్యను వెంబడించాలనుకుంటే నీకు గనపడేది ఆజ్ఞల మార్గం. ఆయన ఆజ్ఞలను గైకొన్న ఎడల ఆయనని ఎరిగున్నామని తెలుసుకోవచ్చు. ఆయనని ఎరిగున్నామని చెప్పుకుంటూ ఆయన ఆజ్ఞలను గైకొనకపోతే వాళ్ళను అబద్ధికులు అంటారు. వారిలో సత్యము లేదు. ఆయన వాక్యం ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయను. ఆయన యందు నిలిచిన్న వాడనని చెప్పుకొనివాడు ఆయన ఎలాగ నడుచుకొనెనో అలాగే తానును నడుచుకొన బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందు ఉన్నామని దీని వలన తెలుసుకొనుచున్నాము. దేవుని బిడ్డ, నేను దేవుని ఎరిగి ఉన్నా, దేవుని మార్గంలో నడుస్తున్నా, దేవుని సన్నిధిలో నిలబడి ఉన్నా అని చెప్పుకుంటూ దేవుడు నడిచినట్టుగా నడవాలి కదా. దేవుడు అబద్ధం ఆడడు. ఆయన బిడ్డలు కూడా అబద్ధాలు ఆడవద్దు. ఆయన సమాజ మందిరంలోకి వెళ్ళేది, మనం కూడా సమాజ మందిరానికి వెళ్ళాలి. ఆయన వాక్యము ధ్యానించేది, చదివేది. పగలంతా దేవాలయంలోనూ రాత్రంతా ఓలివల కొండలోనూ గడిపేవాడు అని లూకా సువార్తలో వ్రాయబడింది. ఓలివల కొండకి ఎందుకు పోయేది? ప్రార్థన చేసుకోవడానికి పోయేది ఏకాంతంగా. దేవాలయంలో ఎందుకు ఉండేది? దేవుని సమాజ మందిరంలో దేవుని బిడ్డలు దేవుని వాక్యాన్ని చదువుకుంటూ, ధ్యానించుకుంటూ, బోధించుకుంటూ అలాగూ కాలం గడిపేది. కనుక దేవుని బిడ్డలారా, దేవుని ఎరిగి ఉన్నామని చెప్పుకునే వారము దేవుని అడుగుజాడల్లో మనం నడవాలని దేవుని వాక్యం మనల్ని జ్ఞాపకం చేస్తుంది. కనుక ఆయన ఆజ్ఞలను గైకొనకపోతే మనము ఆయనని ఎరిగున్నట్టుగా కాదు. ఆయన ఆజ్ఞలను గైకొంటేనే ఆయనని ఎరిగి ఉన్నామని అర్థము. ఆయన నడిచినట్టు ఆయన మార్గంలో మనం నడవాలి. తన కృప ద్వారా దేవుడు మన నుండి కోరుకునేది ఏంటంటే ఆయన ఆజ్ఞలకు లోబడి ఉండాలి. ఆయన ఆజ్ఞల మార్గంలో మనము నడవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదే యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక మూడవ పత్రిక మూడవ అధ్యాయము, మూడవ పత్రిక కాదండి, మొదటి యోహాను మూడవ అధ్యాయము, అందులో నాలుగవ వచనం చదువుతున్నా. పాపం చేయి ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. దేవుని బిడ్డ, మొదటి మానవుడైన ఆదాము ఈ తోట మధ్యలో ఉన్న ఆ చెట్టు ఫలం తినొద్దు అనంటే అదే తిన్నాడు. ఆ ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా పాపం ప్రవేశించింది. పాపానికి వచ్చే జీతం ఏంటో తెలుసా? అది మరణం. కనుక పాపం ద్వారా మరణం వచ్చినప్పుడు, తప్పు చేసినప్పుడు పనిష్మెంట్ వస్తుంది కదా. ఒక నరహంతకుడు ఎవరైనా ఉన్నారనుకోండి సమాజంలో, పోలీసు వాళ్ళు వచ్చి ఆ నరహంతకుని పట్టుకొని పోతారు, దొంగతనం చేసిన వ్యక్తిని పట్టుకొని పోతారు. దానికి రావాల్సిన శిక్షను మనమే భరించాల. కానీ మన ప్రభువు మనకు రావాల్సిన శిక్షను ఆయన భరించి మనకు విడుదల, రక్షణ ఇచ్చాడు కనుక మన కొరకు శిక్షణ భరించిన ప్రభువును యేసు ప్రభు దేవుడని నోటితో ఒప్పుకొని హృదయమందు మనము విశ్వసించాల. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డారా, దేవుడు తనను తను మనకు ఆజ్ఞాపించినప్పుడు ఆజ్ఞలకు మనం లోబడాలి కానీ ఆజ్ఞను అతిక్రమించొద్దు. ఆజ్ఞను అతిక్రమించి పాపం చేసిన వారం అవుతాం. అంతేకాదు, ఈ మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము ఇరవై రెండవ వచనం, మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనొచ్చు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనక మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. నువ్వు ఏమి అడుగుతావో ఆయన వలన నీకు దొరకాలనంటే ఆయనకి ఇష్టమైన చేయాలండి. దేవుని బిడ్డ, అన్నం తినమంటే నాకు ఆ కాకరకాయ కూర ఇష్టం లేదు, అది చేయదు అంటారు కదా. లేకపోతే ఈ బట్టలు వేసుకో అంటే నాకు అది ఇష్టం లేదు. కానీ దేవుని దగ్గర కూడా నాకు ఇష్టం లేదు అన్నావంటే నువ్వు ఆయన మార్గంలో ఉన్నట్టు కాదు. ఆయన నీకు ఆజ్ఞాపించినవన్నీ, ఆయన దృష్టికి ఇష్టమైనవన్నీ నువ్వు చెయ్యాలి. చేస్తూ నువ్వేం అడిగినా కూడా అది ఆయన వలన నీకు దొరుకుద్ది అని దేవుని వాక్యం చెప్తా ఉంది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుడు ఆజ్ఞాపించినవన్నీ మనము చెయ్యాలి. అయిన తర్వాత ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారంగా ఒకరినొకడు ప్రేమింపవలెనన్నది. ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచిండును, ఆయన వాని యందు నిలిచిండును. ఆయన మన యందు నిలిచి ఉన్నాడని ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మమూలముగా తెలుసుకొనుచున్నాము. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుడు మన ఎడల ఎంత ప్రేమను చూపించాడో ఆ ప్రేమను ఒకరినొకడు చూపించుకోవాలా అని దేవుని వాక్యం చెప్తా ఉంది. కనుక మనము ఒకరినొకడము ప్రేమించుకోవాలండి. కారణం లేకుండా ద్వేషిస్తూ ఉంటాం. తన సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు అని ఇదే మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము పదిహేనో వచనంలో రాయబడింది. మనం కత్తి తీసుకొని పోయి నరహత్య చేయకపోవచ్చు, కానీ నీ సహోదరుని నువ్వు ద్వేషిస్తున్నావు చూడు, అదే నరహత్య చేసినట్టు. గనక మనము ప్లెయిన్ హార్టెడ్గా యేసు ప్రభు ఎట్టివాడో మనమును అట్టివారమై ఉండాలి.
ఆయన ప్రార్థించాడు కనుక మనం ప్రార్థించాలి. ఆయన వాక్యం చదివాడు కనుక మనం ఆ వాక్యం చదువుకోవాలి. ఆయన సమాజ మందిరానికి వెళ్ళాడు కనుక మనమును వెళ్ళాలి. ఆయన తనకు హాని చేసిన వారిని క్షమించాడు కనుక మనం కూడా క్షమించాలి. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుడు తన కృప ద్వారా మనకు ఇన్ని మేళ్లు చేస్తూ ఉండగా ఆయనను మనం మహిమపరుస్తూ ఆయన కొరకు జీవించాలని మాత్రం జ్ఞాపకం చేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. వాగ్దాన వాక్యం చదివిన తర్వాత ప్రార్థన చేస్తానండి. దేవునికి స్తోత్రం. వాగ్దాన వాక్యము యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము నాలుగో వచనం. యెహోవా యెహోవాయే నిత్య ఆశ్రయదుర్గము, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, నిత్య ఆశ్రయదుర్గం మన ప్రభువే గనక ఆయన నమ్ముకోవాలని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. ఆయన సెలవిచ్చిన ఆజ్ఞకు లోబడి ఆయన నమ్ముకుంటే ఆయన మనకు నిత్య ఆశ్రయదుర్గంగా ఉంటాడు. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, దయగలిగిన ప్రభా, పరిశుద్ధ నీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రం చెల్లిస్తున్నాము. వందనాలు నాయన. ఇదిగో ప్రభా, జెకర్యా గ్రంథం మూడో అధ్యాయంలో ప్రధాన యాజకుడు మలిన వస్త్రాలు ధరించాడని సాతాను ఫిర్యాదు అవుతూ ఉంటే మలిన వస్త్రాలు తొలగించి ప్రశస్త వస్త్రాలు ధరింపజేయడానికి ఆజ్ఞాపించిన గొప్ప దేవుడవయ్యా. నీ కృప ద్వారా మాకు ప్రశస్త వస్త్రములను ధరింపజేసే దేవుడు నాయన. దేవా, నీ ఆజ్ఞకు ప్రకారంగా మేము జీవిస్తే మేము ఏది అడిగినా కూడా అది మాకు అనుగ్రహిస్తానని మీరు సెలవిస్తున్నారు ప్రభు. కనుక మీరు ఏ విధంగా ప్రేమ కలిగి ఉన్నారో, ఏ విధంగా నాయన జీవించారో ఆ విధంగా మేమును జీవించడానికి సహాయం చేయండి ప్రభు. నీ కృప ద్వారా మాకు సమస్తం ఇచ్చి ఉండగా ఆ కృప ద్వారానే మేము ఎదుటి వారిని కూడా ప్రేమించగలుగుటకు సహాయం చేయండి ప్రభా. YESAYYA MINISTRIES పరిచర్యను దీవించండి నాయన తండ్రి. మరి ఇందులో జాయిన్ అయిన ప్రతి బిడ్డను దీవించండి నాయన. జూమ్ లింక్ ద్వారా విన్న ప్రతి ఒక్కరిని ఆ విధంగా ప్రభా నా తండ్రి నాయన, మరి యూట్యూబ్ ద్వారా వాక్యం వినే ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి యేసయ్యా. నీ వాక్యంలో జీవం ఉంది ప్రభా. నీ పరిశుద్ధ గ్రంథాన్ని నీవు మాకు ఇచ్చావు. అదే మాకు మార్గదర్శి, అదే మాకు గైడు. నీ వాక్కులో జీవం ఉంది కనుక ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరి అవసరతలు తీర్చండి ప్రభా. మా మీద నేరారోపణ చేసేది అపవాది అయితే మమ్మల్ని నీతిమంతులుగా తీర్చేది నీవు. ఆ విషయాన్ని ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరు తెలుసుకోవడానికి సహాయం చేయండి ప్రభా. YESAYYA MINISTRIES మాకు ఇచ్చినందుకు వందనాలు నాయన. వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి.
ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తలవంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమెన్.